హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, జై శ్రీరామ్. సో ఈరోజు అయితే శనివారం, పొద్దు పొద్దుల మన ఇంటికనైతే పూజ అయితే చేసేసినాం ఆల్రెడీ. పూజ కూడా అయిపోయింది. ఇంట్లో మొత్తం ఇల్లు శుభ్రం చేసి ఏకాడికి కడిగేసి తుడిచేసి కడపలో అయితే కడపలో ముగ్గు పెట్టేసి దీపం అయితే ముట్టించేసిన ఇప్పుడే. సో ఇప్పుడైతే శనివారం కాబట్టి ప్రతి శనివారం మేము గుడికి పోతాం కాబట్టి ఇప్పుడైతే గుడికి పోదాం, ఓకేనా? వెళ్దామా? ఇంకా మన ఆలస్యమా?
ఏం లేదు.
రైట్, పూజ కూడా అయిపోయింది ఆల్రెడీ, లేట్ అయింది కదా. యాక్చువల్లీ మేము ఎర్లీ మార్నింగ్ పొద్దుగాలనే పోయేటోళ్ళము, కానీ ఈరోజు ఈరోజు ఎందుకు అంటే ఈరోజు మా మేక డెలివరీ అయింది, మళ్ళీ ఒక బాబు పుట్టిండు, కొడుకు పుట్టిండు.
వెళ్ళిపోయేటోళ్ళము.
ఎర్లీ మార్నింగ్ 4 o'clock, అది 4 o'clock పుట్టినట్టుంది. మేము 5కి పోయినాం, 5 నుంచి అక్కడనే ఉన్నాం. దానికి పాలు తాగిపించినాం, ఇక మిగతా ప్రాసెస్ మొత్తం చేసేసి అలాగే మా మేకలకు మెడిసిన్ వేసేసి వచ్చేసరికి నాకు లేట్ అయింది. వచ్చేసరికి శిరీష మొత్తం ఇల్లు కడిగి
ఇల్లు తుడిచి వాకిలి తుడిచి ముగ్గు పెట్టి కడపలు కడిగి ఇదంతా క్లీన్ చేసి స్నానం చేసి రెడీ అయ్యి ఇంట్లో దీపాలు కూడా అన్ని
ఇంట్లో దీపాలు ముట్టించేసరికి మనకు వచ్చేసి టైం ఇప్పుడు 9 అవుతుంది. ఇంత లేట్ ఎప్పుడు మేము గుడికి పోలేదు, ఎప్పుడైనా ఎర్లీ మార్నింగ్ పోయేటోళ్ళము. సో ఇగో కడపలో కూడా ఆల్రెడీ ముగ్గులు వేసేసింది. ఇంకోటి ఏంటంటే మళ్ళా తులసి చెట్టు కూడా ముగ్గేసినావు కదా, తులసి చెట్టు కూడా ముగ్గేసేసింది ఇక్కడ ఆల్రెడీ. కింద ఎప్పుడు వేయలే కదా చెట్ల?
వేసిన.
తులసి చెట్టు కూడా ఏందో మరి నీళ్ళు ఒకసారి కింద మన మెస్టీ శిరీష నీళ్ళు పోస్తే ఇంకుతలేవు కిందికి, పోసిన నీళ్ళు అట్నే ఉంటుంది, ఎండకి ఎండిపోయేదాకా అట్నే ఉంటున్నారు, ఎప్పుడు పోతలేవు. బయట ముగ్గు కూడా వేసేసింది ఆల్రెడీ. సో వెళ్దాం ఇక ఇంటికని బయటకు వెళ్ళినప్పుడు మళ్ళీ వెయిట్ చేయొద్దట, డైరెక్ట్ వెళ్ళిపోవాలి.
అందుకే రా తొందరగా.
రైట్, బండి తీసుకొని వచ్చేస్తాను నేను. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంది ఈరోజు. రోజు ఎర్లీ మార్నింగ్ ఎవరైనా ఒకరు వచ్చిపోతుండే, సో లేదంటే ఫస్ట్ మేము వచ్చి ఇట్లా దీపం ముట్టి కానీ ఇట్లా అగరబత్తులు ముట్టడం కానీ చేస్తుండే. కానీ ఈరోజు ఎవ్వరు లేరు. ఇప్పుడే అగరబత్తులు ముట్టించేసిన నేనే. శనివారం పూట ఎవరైనా ఎర్లీ మార్నింగ్ వచ్చేవాళ్ళు, ఈరోజు అయితే ఎవరు రాలేదు. టైం వచ్చేసి 9 అవుతుంది, ఇంతవరకు ఏ ఒక్కరు కూడా వచ్చిరో లేదో తెలియదు.
మర్చిపోయినట్టు.
ఏ లేదు, అంటే ప్రతి శనివారం అందరికి వీలు కాదు కదా.
వస్తారు వస్తారు, ఒక్కొక్కరికి వీలైతే ఒక్కొక్కరికి వీలు కాదు కాబట్టి.
సరే కొంచెం కూర్చో నువ్వు, నేను హనుమాన్ చాలీసా చదివేసి వస్తా. హనుమాన్ చాలీసా కూడా ఒకప్పుడు మనం పెట్టించింది. హనుమాన్ చాలీసా ఇది ఉన్నది కదా మనకు ఆల్రెడీగా. మల్యాల యాదగిరి జ్ఞాపకార్థం మరియు సత్యనారాయణ పోచమ్మ వారి కుమార్తె స్వామి శేఖర్ జ్యోతి. ఇంటికి రాగానే ఎప్పుడైనా కానీ వచ్చి మన పూజించిన దేవుని అయితే మొక్కాలంట చాలామంది చెప్పారు. మనం రాగానే ఫస్ట్ దేవుని పూజించుకొని మిగతా పని చేస్తాం. ఇక ఆల్రెడీ సిరీస్ వచ్చేసి ఇక మళ్ళీ డైలీ రొటీన్ మన ఇవైతే ప్రిపరేషన్ చేస్తూ ఉన్నది. నిమ్మకాయ వేసి హనీ వేసి సబ్జా గింజలు ప్లస్ పెసర్లు కదా, పెసర్లు ఇంకోటి ఏంటంటే బాదం ప్లస్ ఈడున్నాయా బాదం ప్లస్ పంప్కిన్స్. సో ఈరోజు టిఫిన్ వచ్చేసి టిఫిన్ ఏమనుకుంటున్నావు?
దొడ్డు ఉప్మా.
దొడ్డు రవ్వ, దొడ్డు రవ్వ ఉప్మా. రైట్, ఉప్మా పోసేసినామంటే అంటే తొందరగా అయిపోయినదే. ఈరోజు లేట్ అయింది కదా.
ఈరోజు లేట్ అయింది, మళ్ళీ డాడీ వచ్చేసరికి లేట్ అయిపోతుంది, అది ఉడకనికి కూడా టైం పడుతుంది కదా.
అవును.
సన్నరావ తిన డాడీ, మనం ముగ్గురం ఒకటే తింటాం కాబట్టి అది ఒకటి పోసేసినాం అనుకో, ఇక నార్మల్గా ఇంట్లో పని స్టార్ట్ చేయాలి.
చాలా మంది ఏమన్నారంటే నేను ఇడ్లీ పిండి మిగిలింది కదా, దాంతో నువ్వు తప్ప చేసుకోరక్క అని చెప్పేసి నేను వీడియో మొత్తం అంతే కమ్మరి పెట్టిరు.
అవును.
నువ్వు అదే చేస్తావు అనుకున్నా, కానీ నువ్వు ఉప్మా వస్తున్నావు తొందరగా అయిపోతుంది.
అంటే నేను అనుకోలే, పిండి నిన్న కొంచెం చల్లది అట్లనే పోసరికి కొంచెం ఇడ్లీలు ఫెయిల్ అయినాయి.
ఆహా, నిన్నటియా?
ఇడ్లీ పిండి ఇక ఈరోజు నేను బయట పెట్టడం మర్చిపోయినా, ఇప్పుడు బయట పెట్టి అది కొంచెం అందుకే అట్లా అని చెప్పి
చల్లారంటే టైం పడుతుంది. ఆ టైంలో మనకు ఉప్మా కూడా అయిపోతుంది. రైట్, మంచి పని చేసిన, ఉప్మా చేసి తొందరగా అయిపోతుంది. ఫస్ట్ అయితే ఇది తినేద్దాం. పొట్టు తీయకు, పొట్టు తీయకుండా డైరెక్ట్.
అప్పుడు అలవాటు దాంతో తినలేక అంటే ఇటు పచ్చి తింటాం అంటే ఇట్లాంటివి కావు, ఇవి ఉంటాయి కదా డబ్బాలా,
మీకు అట్లా అలవాటు అయింది కదా. రైట్, మాకే నార్మల్గా తింటారు కానీ నీళ్ళలో పెట్టినా తినరు.
అట్లా తినబుద్ధి కాలేదు.
ఎట్లా అయితే ఏముంది, ఎట్లా తిన్నా కదే. అంటే నార్మల్ డైట్ తిన్నారు అనుకో ఏం కాదు, ఇట్లా నానబెట్టుకొని తిన్నారు అనుకో పొట్టు పొట్టు వస్తుంది కదా, అట్లా ఇబ్బంది అవుతుంది. ఫోన్ వస్తుంది
బాగానే.
కాదు వదినే. సో ఈరోజు కర్రీ కోసం అయితే పాలకూర తీసి బయట పెట్టింది. పాలకూర కట్ చేయాలి ఇప్పుడు. పాలకూర కట్ చేసే ముందు ఇవైతే కట్ చేసి ఫస్ట్ మీకు ఇచ్చేద్దాం, ఎందుకంటే ఉప్మా చేస్తుంది కదా. ఇక శీర్ష Upma already వేడి చేసి పెట్టేసినావా?
Thank you. ఏంచి పెట్టినా.
వేయించి పెట్టేసినావా? రైట్, తాలింపులో జబ్బర చేసినవన్నీ
నువ్వు ఇట్లనే అడుగుతున్నావుగా బావా.
అవన్నీ వాడాలి, వేగాలి. అందులో ఆనియన్ ఇవి కూడా వేసేయకపోయినావు,
వేసేయి, కొంచెం వేగినాక వేస్తాను ఒకటి.
అవి కొంచెం వేసినాక అవుతావా?
కరివేపాకు ఇవ్వవా బావా?
కరివేపాకు అలానే ఉందా? నువ్వు తెచ్చినావా మొన్న? నెల ఉంటుంది ఫ్రిడ్జ్ లేదు, ఫ్రిడ్జ్లో పెడతావు నువ్వు, నాకు తెలుసు.
తెచ్చిన బయట ఉందో ఫ్రిడ్జ్లో?
ఇగో ఫ్రిడ్జ్లో ఉంది కరివేపాకుని కూడా మంచిగా స్టోరేజ్ పెడుతున్నాం మనం, ఎందుకంటే ప్రతిదీ ఖరాబ్ అయిపోతుంది. ఇంకో హైలైట్ విషయం ఏంటంటే మన ఫ్రిడ్జ్ ఘోరంగా అంటే ఘోరంగా చల్లగా ఐస్ గడ్డలు కడుతున్నాయి, కూలింగ్ ఎక్కువ అవుతుంది.
కూలింగ్ ఎక్కువ అవుతుంది.
మరి దానికి ఏమైందో 10 సంవత్సరాలు అయింది అనుకుంటాను గెలిచి తెచ్చి. అయింది, 10 years అయింది.
అయ్యింది అంటే
కానీ ఇక చెప్పలేం, దాని సర్వీస్ చెప్పలేక ఉంటుంది. మెల్ల మెల్ల తిప్పుతుంది అన్నీ ఒకటేసారి వేసి, ఒకటేసారి వేస్తావు కదా, గుమ్మరిస్తే అయిపోతుంది ఒకటేసారి.
వేసేసిన
నేను మొదట అట్నే చేసిన, ఒక్కటేసారి పోతే అన్నీ ఒకటేసారి వేసి కొద్దిగా ఉప్పు వేసినామంటే అన్నీ అలానే ఇంకిపోతాయి.
అయిపోయింది.
అవును, అన్న ఇట్లా ఫోన్ చేసారు, వస్తురట వాళ్ళు కూడా, వెళ్తాం రాయిగా అని అన్నాడు.
వస్తురా?
నాకు తెలిసి 10-11 గంటలకు వచ్చేస్తుండొచ్చు వాళ్ళు కూడా, ఒక గంట తర్వాత. ఉప్మా చేసే లోపు అయితే నేను పప్పని తోలుకోనికి అయితే షెడ్ కాడికి అయితే వచ్చిన, ఎందుకంటే ఉప్మా వేడి వేడి తింటేనే బాగుంటుంది కదా. పాపాజీ హాయ్, ఉప్మా తింటావా నువ్వు వేడి వేడిగా? అది దొడ్డు రావా సన్నరావా వేడైతే అంటావు కదా.
తిందాం.
ఏ మేకలు వచ్చినా కొత్త ఏడునే ఏనా ఏ రెండు అవే అరే అన్నీ ఏమంటారు బ్లాక్ ఆయే.
అగో ఈడనే ఉంది.
రైట్, ఏం చెవులే? అది ఒకటి పెద్ద మేక, ఇది రెండు ఒకటే తల్లియా? రైట్, ఇలా కలిసిపోయినట్టే ఉన్నాయి కానీ. సో ఇగో ఈడ కనబడుతుందా, ఇదొకటి ఇదొకటి ఇప్పుడు తీసుకొచ్చినాము. హైలైట్ విషయం ఏంటంటే పొద్దుగాల మేక అని చెప్పినాం కదా, ఇగో ఈ మేకనే మన నెమలి. తాడెందుకు కట్టినవే? పాలు అరే గట్టిగా పట్టుకుని పట్టినావా? మంచి పని చేసినావు. అదేనా పుట్టింది పక్కదే? ఎర్లీ మార్నింగ్ ఈరోజు 4 o'clock పుట్టింది మార్నింగ్. మేము 4 o'clock 4:30కి పుట్టినట్టు, మేము 5 o'clock వచ్చినాము. ఇక చేసి అవన్నీ దాని మిగతా కార్యక్రమం మొత్తం కంప్లీట్ చేసేసినాము. అన్నీ మంచిగానే ఉన్నాయి కదా. రైట్, టైం కూడా అయిపోయింది. టిఫిన్ అయింది. టిఫిన్ తినేసి వచ్చినాక మళ్ళీ దూపా. నేను ఫోన్ చేద్దాం అనుకున్నా, ఇక నేను వచ్చిన తోలుకోమని. అయితే ఇక పోంపా మరి, టిఫిన్ చేసి వచ్చినాం అనుకో ఓ పని అయిపోతుంది.
సరే.
నాకేనికే మస్తు దమ్దమ్ అవుతుంది ప్రతిసారి. గుంజాలే అలాకనేది పెట్టి గుంజాలంటే దమ్ దమ్ అవుతుంది.
ఇక దమ్మంటే ఇక ఉన్న పని చేసుకో.
ఎండ ఏందిరైనా ఎండ చలికాలమా లేకపోతే నాకు అర్థమవుతలేదు.
చలికాలం
చెంప పొద్దున ఎంత చలి పెట్టింది, మన మబ్బులు వస్తే అంత ఘోరమైన చలి పెట్టింది.
అది చెంప మండుతుంది, ఎండ కొడుతుంది.
ఇప్పుడేమో ఇంత ఘోరమైన ఎండ కొడుతుంది. ఏం చెప్పాలి చెప్పి ఇక? ఈ చలికాలం, ఎండాకాలం, వానాకాలం, వానాకాలం ఒకటి వస్తలేదు.
ఎట్లా ఉంటుంది?
మన పడ్డట్టు పడ్డది అనుకో మూడు ఒకటేసారి అయిపోతాయి మనకి. కరివేపాకు చెట్టు అయితే ఇంతవరకు అయితే ఎండిపోలే. ఎండిపోయిందంటే ఇక లేవనట్టే. ఇది కొద్దిగా ఎండిపోయింది, మరి కొత్త చిగురు వస్తుందో లేదో తెలియదు. ఇక రోజు ఇలా తడి పెడుతున్నాం మంచిగా నీట్గా. తడి ఉంటేనే లేస్తాయి కదా ఆయన, తడి ఉంటేనే మంచిగా చెట్లకు పికప్ వస్తుంది అనమాట. ఇప్పుడు నీడకు వచ్చినాము. సూర్యుడు ఒకసారి ఏడున్నా కనబడతారా? ఇగో ఈడు ఉన్నాడు. ఎంత ఘోరం అంటే అంత ఘోరంగా సుక్కలు చూపేస్తుండు ఎండతోనే. శిరీష అయిపోయిందా రెడీ?
అవుతుంది చాలా ఇంకా.
తిందామా? ఇంకా కాలే, మళ్ళీ పాలకూర పోసేస్తున్నా.
పాలకూర వేసేసిన, వేసారు కూడా పోసి
తాలింపు వేసేసినావు? అదే ఎసరు మసలాలి, ఎసరు మసిలితే పోసేస్తే సరిపోతుంది.
క్యాబ్ పెట్టావా?
మూత పెట్టాలా? వేడి వేడి ఉప్మా అయితే ప్రిపరేషన్ అది అయిపోయింది. చలో తినుడే ఇక.
వేడి ఉంది కాలుతుంది.
ఇప్పుడే దింపినావా? అమ్మో రేపు పొగలు వెళ్తున్నా శిరీష.
ఇప్పుడే దింపిన, వేడి వేడిగా తింటేనే మంచిగా ఉంటుంది కదా అని చెప్పి తీసుకొని వచ్చిన తొందర.
అవును రేపు పప్పాజీ టిఫిన్ చేసినాం. టిఫిన్ చేసి ఇప్పుడే మళ్ళీ షెడ్ కాడికి అయితే వచ్చేసినాం. ఎందుకంటే మళ్ళీ 10 గంటలకి పప్ప మేకలు ఇప్పుతారు కాబట్టి మళ్ళీ యాస్టీస్గా సేమ్ టైంకి అయితే వచ్చేసినాం. దీని తర్వాత మళ్ళీ 12:30కి వస్తావా 1కి వస్తావా? ఈరోజు తొందరనే రా, అన్న వాళ్ళు వస్తున్నారు ఇంటికాడ. మళ్ళీ శిరీష ఒకతే ఉంటుంది. ఏ మునే హాయ్ ముని అనేది రాత్రి అంతా ఇచ్చి పెట్టి ఇప్పుడు పొద్దున కట్టేస్తున్నాం. అంటే మళ్ళీ ఇప్పుతాం, మళ్ళీ మేకల మూడు పోతుంది కదా, మంచిగా ఫ్రీ అయిపోయింది అది. నైట్ మబ్బులో రాళ్ళకి ఒకసారి లేచింది అది, అయ్యి బహుమని మురుగుతుంది, బో బో అంటుంది. అయ్యా నడుస్తుంది పుట్టిన మేక. గంట 2 గంటల తర్వాత నడుస్తుంది అది. దీని కూడా కాలు పొడుగునే పెద్ద మేక అయితే ఉంది ఇది.
ఇది మొన్న పుట్టింది. ఇంకోటి ఉండేగా. ఓ నాయనా నడిచేది ఇదే ఆదా గడ వన్నది ఏంది మరి? అంత నీట్గా వండుకుందాడా?
అది చిన్నది.
చిన్న మొన్న పుట్టిందా?
మొన్న వచ్చింది చిన్నది.
ఆహా, సేమ్ ఉన్నాయి మూడు, కాకపోతే ఈ రెండు మరకలు ఉంటాయి. ఇదేమో ప్లెయిన్ బ్లాక్ కలర్ పుట్టింది, నైట్ పుట్టి మబ్బులో పుట్టింది. ఈ రెండు మళ్ళీ తెచ్చిన పిల్లలు ఇవి అలానే కలిసిపోయినా అన్నీ. కొమ్మ అయితే కొట్టుకొచ్చిన పిల్లలకు, ఎందుకంటే పిల్లలు ఆ తల వెంబడి పోతే తిరిగి తిరిగి అలసిపోయి అది మేసింది కూడా మొత్తం అటే అరిగిపోతుంది. పిల్లలు ఏం దొడ్డుగా అవుతలేవు అని చెప్పేసి అనుకున్నాము. ఇగో పిల్లలు మరీ మరీ బక్కగా అయిపోయినాయి, అందుకనే ఈ కొమ్మ కొట్టుకొచ్చిన. ఈ కొమ్మ అయినా కట్టేద్దాం. ఇది 2 4 ఇంకో పిల్ల ఇగో ఈడు ఉంది. మొత్తం 5 పిల్లలు ఎన్నే పెట్టేసినాం ఈరోజు. రోజు ఉట్టుకుపోతున్నా ఇట్లా కామామైతే తిండి తినలేవు. ఇక కొమ్మ కోసం ఎట్లాగా పడుతున్నాయి ఇప్పుడు ఇవి. దా ట్రి దా కడతా, ఒక్క నిమిషం ఆగు జర ఆగురి. రోజు మేసే పిల్లలు కదా, సో ఎంతైనా ఆకలికి తట్టుకోలేవు కదా, అందుకని కొమ్మ తీసుకొచ్చేసినాము. ఈ రెండు పిల్లలు అయితే రెగ్యులర్గా మేసేటే, కానీ తిరిగి తిరిగి అలసిపోతున్నాయని చెప్పేసి ఈయన పెట్టేసి ఈ రెండు పిల్లల కోసం అయితే మేము కట్టుకొచ్చినాము. ఇక చిన్న చిన్న పిల్లల మేకలు అయితే ఇప్పుడిప్పుడే మేత పడుతున్నాయి, కానీ ఇక మెల్లగా తింటాయి ఎలాగో. ఇక పూరాక సాయంత్రం వరకు, అంటే మధ్యాహ్నం వరకు, మళ్ళీ వీళ్ళు తల్లి వచ్చేంత వరకు రాగానే మళ్ళీ పాలు దిక్కుతూనే ఉంటాయి అవి. Good morning.
Good morning.
ఇప్పుడు వస్తున్నావారా? పప్పేట్రా?
పప్ప నా ములికి పోయింది.
మరి మమ్మీ
మమ్మ వస్తుంది.
వస్తుందా? మరి ఒక్కదాని వస్తుందిరా నువ్వు? రే ఒక్కదాని వస్తావా అట్లా నువ్వు? భయం కదారా? తమ్ముడు ఏడు మరి?
తమ్ముడా? మమ్మీ సంకలు.
మమ్మీ సంకలు ఉన్నాడా? అమ్మరే, wow, 100% daddy's girl. Daddy ములుక్కు పోయిండా?
డాడా
దింపిపోయిండా మిమ్మల్ని? బయట ఉందా? రమ్మంటారా? Welcome welcome welcome. అన్నేడి ఇట్లా ఒక్కరొకరు వస్తాడేంది?
అన్న లేడు, గజ్వేల్కి వెళ్ళిపోయింది.
డైరెక్ట్ అటే పోయిండా? ఆహా. ఏ క్రియాంష్ చలి పెట్టిందా? వీడేమైంది?
కింద పడ్డాడు నిన్న.
అవునా? నిర్వండాడు సైలెంట్గా ఉండా.
ఇప్పుడే వచ్చిండు మళ్ళా.
సారీ లేట్ చేయించిన మీకు.
ప్రాక్టీస్ చేస్తుంది ఈమె కూడా.
చెప్పేమి
అమ్మ రిమోట్ ఏది? రిమోట్.
రిమోటా? ఆడనే ఉంది. ఎందుకురా రిమోట్?
టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా ఇంకో కొంచెం సేపు అయితే 2 అవుతుంది. నాన్నకు ఆకలి అవుతుంది. యాక్చువల్లీ డైలీ ఒకటో క్లాక్ తింటావు, కానీ డైలీ 1 o'clock తినేటోడు ఈరోజు 2 అవుతుంది. యాక్చువల్లీ సబ్స్క్రైబర్స్ వచ్చిండే చాలాసేపు వాళ్ళతో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటే లేట్ అయిపోయింది. అక్క తినదంటున్నారా?
తినిపిస్తుంది బావా.
తినిపిస్తుందా? ఓకే. క్రియాంష్, క్రియాంశంలో ఓ రాయ్ రాయలే, ఏ బంగారు పంటలే, ఇదేంద్ర ఇట్లా లేచింది, అట్లా లేచింది క్యాబ్ పెట్టినందుకు, క్యాబ్ పెట్టినందుకు ఇట్లా లేచింది. నాని తిన్నావా బేట? తినవా? ఈరోజు ఒక పొద్దు నానిగాడి. అయ్యయ్య మలిగింది. ఎందుకు కలిగింది? పాటలు పెట్టినందుకు కలిగింది.
లేకపోతే పాటలు రెండు మించి ఇంకే
అయిపోయి ఇంకేముంది రేపటి నుంచి. దద్దనకం తకిదినకం దద్దనకం తకిదినకం స్కూల్ పోయి పోవాలే దద్దనకం తకిదినకం. ఇంత లేటా అరా నువ్వు తినుడు? ఆ ప్యాంపర్స్ చెప్పేదా సప్న?
ఏమో వాళ్ళు వస్తున్నారు కదా అని చెప్పేసి వచ్చిన. మళ్ళీ వాళ్ళ ముందు టాయిలెట్ గలీజ్ అది ఇది పోయింది అనుకో, గలీజ్గా ఉంటుంది.
రైట్.
అందుకని ప్యాంపర్స్ చేసిన. పుసుకున్న వాళ్ళు ఎత్తుకున్నాక పోయిర్రు అనుకో.
ఏ అట్లా ఓడాడు ఆడు, బయట ఏడోడు తెలుసా, ఎవ్వరికి ఇచ్చిన ఓడు. ఆహా, పోడు అట్లా.
తెలుస్తుందా?
పోడు వాడు, ఓడే ఓడు అసలు నాలెక్కాడు.
నాలక్క బా, నీలక్క కాదు.
తినకపోయినారా శిరీష?
అక్కతోటి తింటా.
అక్క తినకపోతే
మళ్ళీ అక్క కొత్త తింటది. ఇప్పుడు మళ్ళీ ఆగాలి కదా. అంటే మళ్ళీ ఇవాళ రేపు అక్కతోటి తింటది, మళ్ళీ తర్వాత అక్క ఉన్నది అందుకని.
ఇప్పుడు ఎట్లుంది నీ హెల్త్? ఎట్లుంది? కొంచెమన్నా మరి ఇట్నే ఉండొచ్చు ఈయనే ఈయనే.
ఆమెకి పోవాలిగా మళ్ళీ.
Right, okay. So ఈమెకి మొత్తం క్యూర్ అవ్వట్లేదు. సో మళ్ళీ చిన్న చిన్న ర్యాషెస్ ఎందుకు వస్తున్నాయో నాకు అర్థం అవ్వట్లేదు. ఇది పరిస్థితి మీది. అది
ఒక్కొక్కళ్ళు ఎట్లా పెడుతుర్రు, ఇక వద్దామని మనం పట్టించుకోవద్దు కానీ.
ఎందుకు?
సప్నక్కకి ఈడ దవాఖాన లేవంటున్నా, వాళ్ళ ఇంటి కాడనే ఉండి చూపించుకుంటేనే తక్కువ అవుతుంది.
ఈ వాళ్ళని తోలుకుపోదాం మందంతి.
అయ్యో ఎవరికి మనకి తెలుసు కాబట్టి మనం ఇక్కడ తిరిగినాము, మనం అన్ని చేసినాం కాబట్టి.
నువ్వు అసలు నువ్వు ఎవరు చదవమన్నా నిన్ను?
అసలు ఎందుకో బావ నాకు
చదువు అసలు నేను కామెంట్స్ చదువుగా దాదాపు ఇప్పుడు 1 మంత్ అవుతుంది. నేను కామెంట్స్ చదువుతలేను.
ఇగో అంటే తమ్ముడు ఒకసారి రిప్లై ఇవ్వాలి అన్నాడు కదా, తమ్ముడు
ఆయన చూసుకుంటాడు, నువ్వేం చదువుతున్నావు?
అన్నట్టుగా
లే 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 లే. ఏ ఏమైందిరా అట్లా పట్టి గుంజుతావేందిరా? అట్లా పట్టి గుంజుతున్నా క్రియాంష్? తద్దనక తక్ దినక దద్దనక తక్ దినక.
మనకి వాటర్ కావాలంటే ఇట్లా నా చేతి గుంజుకొని ఈ ఫింగర్ పెట్టక
అంటే ఈ ఫింగర్ నేర్పి వాటర్ అంటే ఈ ఫింగర్ అనాలి. ఏ వాటర్ అంటే ఏ ఫింగర్ అంటావురా? ఏ క్రియాంశమ్మా ఏ ఫింగర్ అంటావు వాటర్ అంటే? దగ్గుతావా? నువ్వు తినవా నాని? ఒక పొద్దు కదా ఎలా ఆయన ఇలా ఒక పొద్దు ఆమె తినదు ఇలా. ఏ వద్దు, ఒక పొద్దు ఇలా తినకు నాని, సరేనా నాని? అరే రోజు మధ్యాహ్నం పూట ఒక పొద్దు ఉండి ఇక, సరేనా? తినకు ఇక. ఓ క్రియాంష్ వెళ్ళిపోతున్నావేదిరా? ఓ పిల్లగా, ఓ పిల్లగా, పోతూనే ఉన్నాడు పిలుస్తున్నా కూడా. పోతున్నావా? కొనే పోతున్నావా? మెల్ల మెల్ల చూసుకుంటావు. అయితే మా నాన్న దొడ్డికాడికి పోతుండు, షెడ్డికాడికి. కథ వెనకవాడు పోతూనే ఉండేడు కూడా, అలా అక్క కూడా పోయింది. ఎట్లా పోతుండు వాడు. దా స్వప్న, చిన్నంగా చూస్తుంటావో సుంత చూకుపోతుంటావో, ఇంట్లో చిన్నదాన్ని నేను సితిరాళ్ళ దానిరో చిన్నలు చూపిస్తావో, చిన్నగా పోతున్నవో చిత్రాల దానివో.
ఇప్పుడు నేను నిన్ను ఊకే నన్ను అంటావా దేడిబిత్తిరి అని, ఇప్పుడు నువ్వే దేడిబిత్తిరి.
డోర్ పెట్టరా?
ఆహా, ఇప్పుడు నేను నిన్ను దేడిబిత్తిరి అన్నా, నీకు వినిపించిందా?
ఓ పిల్లగ వెంకటేష్ చూడక నువ్వు పోతావో కానక నువ్వు పోతావో, ఓ పిల్లగ వెంకటేష్.
అదే ఇగో ఇప్పుడు ఆయన రెండు చోళ్ళ రెండు హెడ్ ఫోన్స్ పెట్టుకున్నాడు.
బొమ్మలు అన్నాడు మా బొట్టు పెట్ట బొమ్మ.
అదే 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 చెప్తున్నా. ఓకే ఫ్రెండ్స్ నన్ను తింటారు కదా దేడిబిత్తిరి దేడిబిత్తిరి అని. ఇప్పుడు ఆయన నేను ఎన్నిసార్లు దేడిబిత్తిరి అని ఆయన ఒక్కొక్కసారి కూడా వినిపిస్తలేదు. మళ్ళీ మెల్లగా సౌండ్ తక్కువ పెట్టుకుంటే ఇప్పుడు నన్ను ఏమన్నావు అని అంటాడు. అయిపోయిందా? పోదామా? ఆగు, చెప్పులు మెల్లగా ఆయన పాటల మధ్యలో వాడి కింద పడ్డావు అనుకో, ఏం లేదు. రేపు శబరి
బొమ్మ నేను వాగంకి పోతున్నానో కాన పోతున్నానో, మమ్మడిగిన్న సోకుల పడుతున్నవో సొమ్మ సిల్లిపోతావో.
ఆగో నువ్వు ఒరుతుంటే వాళ్ళు ఆడుండి ఆగి చూస్తున్నారు తెలుసా, ఏమైంది మరి ఆడ గిట్ల ఒరుతున్నది.
అలా ఆడు వరకు
ఆగో
దా.
ఓ పిల్లగా, ఓ పిల్లగా,
అదే వాడిని చూడసారి
ఓ పిల్లగ వెంకటేషు చూడక నువ్వు పోతావో కానక పోతుంటావో, నా పిల్లగ వెంకటేషు సుంటుక పోతుంటావో కానక పోతుంటావో.
పండుకున్న వాళ్ళు లేస్తారు బావా. ఆగో పిలుస్తున్నాడు ఆడ.
నువ్వేరా.
పండుకున్న వాళ్ళు లేస్తారు బావా, నీ ఒర్రే ఒర్రొట్టి. నేను ఇంతగానో మొరుతున్నా కానీ ఆయనకి ఏం వినిపించని కూడా వినిపిస్తలేదు. వినిపిస్తుందా నీకు? ఏదో సినిమాలు ఉంటుంది తెలుసా వెంకటేష్, నువ్వు నాకు నచ్చావా కాదు, ఏదో సినిమా అయితే ఆడు ఇస్తే పాటలు పెట్టుకొని ఇస్త్రీ చేస్తాడు చూసినావా?
కన్యాకుమారినో నీ కన్ను చూడకోతివో బొట్టు పెడితే
అట్లా కూడా ఎంత వరినా ఆయనకు కూడా ఏం వినిపించదు కదా. ఇక ఇప్పుడు ఈడ మా పరిస్థితి కూడా గట్లనే ఉంది.
శివంగి.
మాకు కెమెరా పెట్టిండు, ఆయన రెండు చోళలు హెడ్ ఫోన్స్ పెట్టుకున్నాడు, నడుస్తూనే ఉన్నాము.
పోతూనే ఉంది ఒకటే.
ఓ పిల్లగా, ఓ పిల్లగా, ఓ పిల్లగ వెంకటేష్ చూడక అందగత్తున్నదో అందగత్త నేను రో.
అరే నవ్వుతారు బాబు అందరూ.
నాన్న ముంజాట ఎలా ఉన్నది తెలుసా?
నాకేం వినిపిస్తలేదు, మీ ఇష్టం ఏమన్నా మాట్లాడుకోర్రి.
దా దా దా.
వస్తుంది ఆగరా, వస్తుంది.
ఆడ ఉన్నది, ఆడ ఉన్నది,
ఏ మునే బాగున్నావా?
ఆడ ఉన్నది మళ్ళా.
ఓ బావా, అది చేతిలో గిన్నెలు పట్టుకున్నా బావ నేను.
మొన్నే.
ఏమన్నా దాసప్నా?
ఓ కాదక్క, కుక్కకే జ్వరం వచ్చింది పాపం.
కాటిక పెడితే కన్యాకుమారినో నీ కన్ను చూడపోతివో, బొట్టు పెడితే.
ఇటు డోర్ తీసి
ఆ డోర్ ఓపెన్ చేసి పాటలు పాడుకుంటూ డ్యాన్స్ చేస్తుండే, అవి కూడా భయపడుతున్నాయి.
ఆమె కూడా భయపడుతుంది. ఆగో
అజ్జో భయపడవన్నీ వెనక కురుకుతున్నాయి.
బయటకు వెళ్ళింది.
వా పిల్లగా, ఓ పిల్లగా, ఓ పిల్లగా వెంకటేష్ చూడకపోతుంటావో
అయ్యో ఫుల్.
వాటికి ప్లేస్ లేవు.
కానకపోతుంటావో నా పిల్లగా వెంకటేష్.
అమ్మో దమ్ము వచ్చింది, రెస్ట్ కొంచెం ఆగిండు ఇప్పుడు.
దమ్మొస్తుంది. ఆగో ఆడు పోతుందంట, బాబీ బాబీ అనుకుంటా.
అవో క్రియాంశి చిన్న డ్యాన్స్ చేసుకుంటూ పోతుంది లోపలికి.
అమ్మా
ఏకి పోతున్నావు?
బాబీ బాబీ డ్యాన్స్ ఆడుతుండు.
బాబీ కాదు పప్ప.
థియేటర్లో ఎట్లా వస్తుంది తెలుసా సేమ్.
దమ్మొస్తుందా?
సో ఫ్రెండ్స్ 1 ప్లస్ కొత్తగా కొనుక్కొచ్చుకున్నా, బీభత్సమైన సౌండ్ వస్తుంది.
ఆ సౌండ్ ఆపు, ఈడికి వినిపిస్తుంది.
అసలు బావ మాట్లాడితే దమ్మే రాదు, కానీ ఇప్పుడు డ్యాన్స్ చేసి మాట్లాడితే ఫుల్ దమ్ము వస్తుంది, మాట్లాడడానికి కూడా వస్తలే.
వద్దు నాన్న, వద్దు నాన్న, వద్దు. అమ్మ అమ్మ ఇవి పెట్టుకోద్దమ్మా, అమ్మమ్మ వద్దు వద్దు.
కొంతసేపు అయినాక నాన్న ఈ షెడ్ చూసి
దా కొత్త పెళ్ళి నన్ను చూద్దాం దా.
ముని పాపం డల్ అయిపోయినట్టుంది, భయపడుతుంది ముని. అసలు అవే ఫుల్ భయపడుతుండే, కానీ ఇప్పుడు అది భయపడుతుంది మనకి.
సో this is పోతు, సెకండ్ పోతు. ఎంత హైట్ పుట్టింది చూడు, ఇది
వావ్
అది
మంచిగా కట్ట కట్ట ఉంది. ఇది సేమ్ అదా లెక్కనే అవుతుంది. ఇది కూడా జబర్దస్త్ ఉంది. ముట్టుకుంటున్నాయి. మొన్ననే చెప్పినా కదా, ఇది నెమలి, నెమలికి నెమలి కొడుకు పుట్టిండు.
నెమలిక
అబ్బాయి కర్రగా ముద్దు ఉంది,
కానీ కానీ కర్ర అసలు ఇంత కూడా చుక్కలే జుట్టు.
ఎట్లుంది?
కర్రగా ముద్దు ఉందాగో.
అమ్మ అమ్మ బందవాసు మంచిగుండ్రా.
ఓ my God
ఏ వెరైటీ అదే పెద్ద జాతిది ఇది.
అది వెరైటీగా ఉంది, వెల్వెట్ క్లాత్ ఉంటుంది చూసినావా?
దా మరి దా, వెల్వెట్ క్లాత్,
క్లాత్.
మనకి జాకెట్ పీస్లలో గట్లనే ఉండదు. 6
ఇది కూడా వెల్వెట్ క్లాత్ బాగుంది. బయటకు వద్దు నువ్వే రా. ఇంకా క్రియాన్షి అటు
క్రియాంశ
తమ్ముడే తమ్ముడు
ఎత్తుకుంటావా ఎత్తుకుంటావా ఎత్తుకుంటావా?
తమ్ముడేగా,
దా దా
పట్టుకోరా, ఇగో పట్టుకో, టచ్ టచ్
క్యూట్ ఉంది,
పట్టుకో పట్టుకోరా.
టచ్ అయ్యి నాన్న.
క్యూట్ ఉంది నాని మీ తమ్ముడు.
ఏమన్నది నాన్న, ఏమన్నది ఏమన్నది?
ఓ నాని వాడు ఎత్తుకుంటున్నాడు.
మేకనెత్తుకుందో
వాడు కూడా ఎట్లా చూస్తుండో.
దాని బొడ్డు వాటికుంది నాయన. పీకింది.
అయ్యో అయ్యో
పీకలే పీకలే. Okay right, very good very good very good.
మెల్లగా తీసుకో మరి, ఆమె తెలియదు. అది నడుస్తుందా?
ఇప్పుడు వాసన చూసుకున్నాను.
ఏయ్
ఏం కాదు, ఏం కాదు.
హ్యాండ్ వాష్ చేసుకుని అన్నాడు, వాటర్ ఉంటాయి.
ఎందుకు కట్టేసినవే దీన్ని?
పాలు పెట్టిన.
అంటే ఇప్పుడు తాగుతలేదు ఉట్టు ఉంటే. ఇవి ఇది ఒకటి కొత్తగా ఫస్ట్ తొలుసు రూతి ఇంతే కదా, వాటికి పాలు తాగబుద్ధి కాదు, అంటే ఇయ్యబుద్ధి కాదు.
ఇయ్యదు.
అవి ఏది ఇది వెనక ఆకలి అవుతుంది, అది వెనక పాలు ఇయ్యనికి రాదు దానికి.
ఆటే ఉన్నా.
సో ఇప్పుడు మళ్ళీ పట్టుకోవాలి, పట్టుకొని బలవంతంగా తాగిపియాలి అన్నట్టు. ఇది నిన్న మబ్బుల, ఈరోజు మబ్బుల 4 గంటలకేమో డెలివరీ అయింది.
డెలివరీ అయింది, కొడుకు పుట్టిండు శనివారం రోజే.
డెలివరీ అయింది, కొడుకు పుట్టిండు.
మళ్ళీ ఈరోజు శనివారమే బావా.
ఇవాళ శనివారం ఆరా? రైట్, వావ్, ఎగ్జాక్ట్ 1 వీక్ అవుతుందా నాన్న? 2 వీక్సా?
1 వీక్.
1 వీక్.
పోయిన శనివారం ఆ చిన్న పాప పుట్టింది, ఈ శనివారం అది ఆడపిల్ల.
ఆడపిల్లనా? ఆ చిన్న పాపను కూడా చూడలే నేను.
అక్క తమ్ముడు, ఆ చిన్న పాప
నువ్వు చూడలే కదా?
ఆ పాపను కూడా తీసుకురా.
అట్టుంది, మనం రాలేము ఆ రోజు నుంచి.
వాడు
ఆ చిన్న పాపను తీసుకురా.
మీరు ఏడొస్తారు అసలు? మీరు వస్తున్నా లేదు.
అగోగో అయ్యో దొరికిపోయింది.
బొమ్మలు అన్నాడు మా బొట్టు పెడితే ఇగో ఇది బొమ్మలు అన్నాడు మా బొట్టు ఉంటుంది. ఇగో ఆల్మోస్ట్ దీని హైట్ పుట్టింది అది.
అది బాగా
అవునుగా,
వావ్ సేమ్ ఉన్నాయి.
ఇది పుట్టినప్పుడు ఇంత అవుతుంది, అది పుట్టి వారం రోజులకు అంత అవుతుంది.
వారానికి ఇది ఎత్తుంది, అది గట్టిగా అవుతుంది, అది గట్టి పిల్ల, అందుకని దాన్ని కొనుక్కొచ్చినాం.
నాన్న నేను అది తెచ్చుకుంటా.
అవసరం లేదా నా చిన్నదే బాలు, ఇది చెంగడ బింగడ ఆడుతుంది.
ఇది మంచిగా ఉంది, కర్రెగా
ఈ కర్రే ఉందంట, మా అక్క వచ్చినప్పటి నుంచి కర్రే ఉందంటుంది.
అంటే ముద్దుగా ఉంది మరి, కర్రెగా ఉన్నా కానీ.
బాగుంది.
పోమన్నానా?
అవి కొత్త మేకలా?
ఇగో ఇంకో ఫ్రెండ్స్, ఇంకో 2 మేకలు కొన్నాం ఈరోజు. ఇగో రెండు లాస్ట్ రెండు,
రెండు పిల్లలు.
అవి రెండా
ఆ రెండు పిల్లలు లాస్ట్.
రెండు ఒక్క దగ్గర ఉన్న పిల్లలని పొద్దున్న తీసుకొచ్చినవి మేక పిల్లలు.
బా? మరి ఆ అవతల పిల్ల ఎక్కడిది?
అది మన దాంట్లో పుట్టింది.
అవి రెండు అవి అవే కాక.
ఇంకో దాన్ని ఇగో ఈ నాలుగు సన్న ఇంకో నెంబర్.
ఇగో దీన్ని
గీ జింక పిల్ల ఇది గిది పుట్టినప్పుడు చూసినాం మనం.
ఇగో క్రియాన్స్ పిలుస్తుండు. అవును,
అది ఫస్ట్.
ఇది ఫస్ట్ పుట్టింది మొగది.
ఇది కూడా మొగ తెలుసా? మన దాంట్లో ఇప్పుడు ఈ రెండే ఉన్నాయి మొగై. ఇది ఒకటి, ఇగో ఇది ఒకటి. ఇది చూడు ఏ హైట్ అయింది చూడు.
అజ్జో జో
క్రియాంశ్ నీ హైట్ అయిందిరా.
ఇద్దరు అన్నదమ్ములు.
తొందరగా పెరిగిపోయింది.
అటు చూడ,
అజ్జో అవి కొట్టుకుంటున్నాయి,
ఏయ్ తిరుగు,
బొమ్మలు అన్నాడు మా బొట్టు పెడితే బొమ్మ లేకున్నవో.
ఏ
పాలు తాగిపిస్తుంది.
అవుతుందా? అవుదా, అట్లా తాగబెట్టాలి బలవంతంగా. తాగు బిడ్డ తాగు.
ఈ రోమం బాగా పాడైంది.
ఎన్ని రోజుల వరకు బావ అట్లా తాగిపియడము?
ఓ 2-3 రోజులు, అంటే ఒక 3 డేస్ వరకు పెట్టినాం అనుకో, దానికి అలవాటు అవుతుంది.
ఒక 3 డేస్.
ఏమైంది? మరి వస్తుంది మరి దూరం పో.
దానంట పట్టుకో, అలా తమ్ముడినంట పట్టుకో. అలా ఫస్ట్ తమ్ముడు, అలా సెకండ్ తమ్ముడు, రెండు చెల్లెలు.
అలా సెకండ్ తమ్ముడు, 2 చెల్లెలు, అక్కలు మస్తు మంది మరి
ఏమైంది క్రియాంశ,
ఈమె అక్క.
మరి అందరు అందరు
ఏమైంది?
అవి వీటితో లెక్కలేదు, అవి లెక్కలేవు.
అంటే తమ్ముళ్ళే లెక్కనా?
పుట్టిన పిల్లలే వీనికి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు క్రియాంశికి ఒక అక్క, రెండు చెల్లెలు, రెండు తమ్ముళ్ళు. దీన్ని తీసుకొని దాన్ని కొట్టమని చెప్తున్నాడు.
కొట్టొద్దు నాన్న.
చిన్నపిల్లని
అయితే క్రియాంశ ఇంటికాడ అన్నం తింటలే అని చెప్పేసి అన్నం కూడా ఇడికే తీసుకొచ్చి ఇగో ఇన్నే తినిపిస్తుంది క్రియాంశకి. అగో ఈయన ఆడుకుంటా తింటుండు.
వాడు చూడు మేక పాప దగ్గరకు వస్తుంది. ఓ
ఆడు అమ్మోళ్ళ ఇంటికి ఆడున్నప్పుడు వీడియో పెట్టి మేకలను చూపించిన మాకు.
ఏంటి అవి?
ఇదే ఇదే ఒర్రుడు మేకలను చూసుకుంటా. ఇప్పుడు ఒరిజినల్ గా చూస్తుంది కదా, వాడు సంతోషం తట్టుకోలేక.
షాక్ అయిపోయింది చాలా రోజుల తర్వాత.
అగో
వారం అయిపోయింది కదా అక్క, అంతకంటే ఎక్కువనే అయిందా?
చిన్న పాప దగ్గర ఉందా?
అంత అవి ఫస్ట్ పిల్ల వచ్చినప్పుడు చూసినాము, మళ్ళీ సెకండ్ పిల్ల పుట్టినప్పటి నుంచి రాలేగా మనం వీడికి.
రాలేం మనము ఇప్పుడు.
3 వారాలకు 3 పిల్లలు వచ్చినాయి.
అవును.
ఇంకో వారం ఇంకొక వికెట్ పడాలి.
ఇంకేడా లేవు.
లేవా? అయిపోయినాయా?
ఇంకా అజ్జో అజ్జో
అది ఇటుకొట్టు, ఇటుకొట్టు,
నాకు
పోతు.
ఇటుకొట్టు, ఇటుకొట్టు. భయం అవుతుంది అంటే ఎట్లా స్వప్న? మా కాడికి ఎట్లా పోతాం మేము?
నాన్నముంది.
మేము లేకపోతే ఎట్లా పోతాం అంకల్ కాడికి? అరే అని ముఖం చూడు ఉన్నాడు.